Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. ఈరోజు యాక్చువల్గా ఒక మూవీకి ప్లాన్ చేసామని అందరూ దేవరా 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 మూవీ అంటున్నారు. అసలు ఆ మూవీ ఎలా ఉంటుందో ఏంటో, అసలు టైం ఎంత ఎంత తెలుసు అంటే 10:59. మా పిల్లలైతే 10:45 షోకి బుక్ చేశారు. ఏంటి నిద్రలు మానుకొని సినిమాకి వెళ్ళడం అంటే కొంచెం ఏదో అనిపిస్తుంది, బట్ దేవరా మూవీ కదా, అందులో ఫస్ట్ టైం జాన్వీ కపూర్ తెలుగులో యాక్ట్ చేస్తుంది కదా, ఒకటి చూడడానికి. నెక్స్ట్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ అంట. ఆల్రెడీ ఇంతకుముందు ఆంధ్ర వాళ్ళు చేశాడు, మళ్ళీ ఇప్పుడు చేశారంట. ఏదో ఒకసారి అలా చూద్దామనేసి. స్టోరీ అయితే ఏం తెలియదండి బాబు, వాళ్ళు వీళ్ళు అనుకుందే. స్టోరీ చూస్తే మూవీకి ఎట్లా వెళ్తాం చెప్పండి. అక్కడికి వెళ్ళాక ఆ సినిమా విశేషాలు ఒకటి. నెక్స్ట్ ఇక్కడ కొత్త థియేటర్ ఓపెన్ చేశారట, చాలా బాగుందట. అసలు ఆ థియేటర్ ఎలా ఉందో ఏంటో ప్రతిదీ మీకు చూపిస్తాను, నాతో పాటు మీరు వచ్చేయండి. కొత్తగా స్టార్ట్ అయిందని చెప్పాను కదా, ఇదేని ఎల్జీటీ సినిమాస్ అంట. కొత్తగా ఒక జుడియో అనేసి ఉంది, దాని పక్కన కూడా ఒక మాల్లా పెట్టారు. చాలా బాగుందండి, మొత్తం అంతా షాపింగ్ మాల్ ఇవే ఉన్నాయి. థియేటర్ కూడా పర్వాలేదు, ఒక 4 ఉన్నాయండి యాక్చువల్గా. అక్కడ మేము ఫోర్త్లోకి వెళ్ళాం. ఫోర్త్ అయితే చాలా చిన్న థియేటర్లా ఉందండి. ఇది బయటన ఎంత బాగుందో చూడండి, అసలు ఒక దీపావళి వచ్చినట్టు అనిపించిన ఆ లైట్ల మధ్య చాలా బాగుందండి. ఇగోండి ఎల్జీటీ సినిమాస్ అంట. చూడడానికైతే చాలా అందంగా అనిపించింది. మాల్స్ అంటే ఎక్కడెక్కడో పెద్ద పెద్ద సిటీస్లో ఎంతగా అనిపిస్తాయి, మా ఊర్లో కూడా ఇంత బాగుందా, ఇంత మంచి మాల్స్ ఉన్నాయా. కానీ సూపర్ అబ్బా, డెకరేషన్ కానీ అవి కానీ చాలా బాగా చేశారు. ఇక్కడ చెప్పాను కదా షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయనేసి. ఇది బట్టల షాపు. అసలు ఎలా ఉందంటే మేము వెళ్ళేసరికి క్లోజ్. నైట్ 10:45 షోకి వచ్చామండి. అక్కడ మరి ఆ టైంలో అన్నీ క్లోజ్ అయిపోతాయి కదా. చూడండి అక్కడ బుద్ధుడిది ఒకటి ఉంది, ఎంత బాగుందండి చూడండి బుద్ధుడిది. దాని తలకి సేమ్ ఎంత బాగుంది. మళ్ళీ పైకి వెళ్ళడానికి కూడాను పైన కూడా ఉన్నాయి షాపింగ్ మాల్ టైప్లో అనేవి. ఆ లోపల పైన కూడా వెళ్ళారు, చాలామంది వెళ్తున్నారు. మాకు మాత్రం కిందనే ఉంది. చూశాను, నాకైతే చాలా బాగా పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. ఇది లోపలికి ఎంటర్ అవడం. ఎంట్రన్స్ తర్వాత చెప్పాను కదా 2 1 3 4, మాకు 4 అండి. అక్కడ పక్కన కూడా ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ అయితే పర్వాలేదు. టికెట్స్ మాత్రం కాస్ట్ 320 330 ఒక్కొక్క మనిషి తీసుకున్నారండి. ప్రజెంట్ దేవరా మూవీకే పెట్టారంట. ఇంకా నార్మల్గా అన్ని దగ్గర కూడా అట్లాగే ఉన్నాయంట. ఈ హాల్ కొత్తది కదా, ఇంకెలా ఉంటుందేమో అనుకున్నాం, కానీ చూడడానికి మాకు చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఈ లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇంకా మూవీ అనేది స్టార్ట్ అయిపోయింది. మెల్లిగా అలా నడుచుకుంటూ వచ్చాము. యాక్చువల్లీ మేము వచ్చేసరికి చాలా తక్కువ మంది ఉన్నారు. తర్వాత అయితే జస్ట్ అందరూ కూడా వచ్చేసారు.
లోపలైతే మూవీ స్టార్ట్ అయ్యిందండి. చాలా బాగా అనిపించింది. ఇదంతా ఎంట్రన్స్ అంటే స్టార్టింగ్ ఉంటుంది కదా, అవన్నీ కూడా ఎప్పుడు యాక్చువల్గా నేను తీయను, ఎందుకో సరే బాగా అనిపించింది. థియేటర్ కూడా చాలా బాగా అనిపించిందని ప్రతిదీ కూడా చిన్న చిన్న వీడియోస్లా తీసాను. నాకైతే బాగా నచ్చింది మూవీ అయితే. పర్వాలేదండి, బాగానే ఉంది, చూడొచ్చు, ఎవరమైనా చూడొచ్చు. అంటే యాక్చువల్గా ఎన్టీఆర్ మూవీ అయితే ఎవరైనా ముందే ఉంటాము. ఇందులో అయితే బాగుంది, not bad, బాగాలేదని కాదు కానీ చాలా బాగుంది, చూడొచ్చు. ఫైట్స్ ఉన్నాయి. ఎన్టీఆర్ అయితే ఒక కొత్తగా కనిపించాడు ఇందులో మాత్రం అండి. అంటే ఎప్పట్లా కనిపించలేదు, చాలా కొత్తగా కనిపించాడు, చాలా బాగుంది. నాకైతే మూవీ అయితే సూపర్. నేను 10కి 10 ఇవ్వను కానీ 10కి ఒక 8 పాయింట్స్ ఇస్తాను, అంత బాగా నచ్చింది మూవీ. లోపల ఇదంతా థియేటరు, చెప్పాను కదా ఆల్రెడీ చిన్నగా ఉందని థియేటర్ అనేసి, బట్ ఓకే ఫైన్ అండి. మూవీ అయితే బాగానే ఉంది, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. Bye friends.